అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్, సంక్రాంతి సెలవులు ప్రకటించిన రెండు తెలుగు రాష్ట్రాలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే సంక్రాంతి సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రభుత్వం ప్రకటించింది ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పండుగ సంక్రాంతి. భోగి, మకర సంక్రాంతి, కనుమ ఇలా మూడు రోజుల పాటు ఈ పండుగను నిర్వహించుకుంటున్నారు. విద్య, ఉపాధి, సొంతూళ్లకు దూరంగా ఉన్న వారంతా సంక్రాంతికి స్వగ్రామాలకు తిరిగి వస్తారు. ఇక పండుగ మూడు రోజులు ఎంతో సంతోషంగా గడుపుతారు. సంక్రాంతికి స్కూళ్ళు, కాలేజీలకు భారీగానే సెలవులు ఇస్తారు. ఇక ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు ఇప్పటికే సంక్రాంతి సెలవులపై క్లారిటీ ఇచ్చేశాయి. ఇక ఏపీలో సంక్రాంతి సెలవులపై విద్యాశాఖ క్లారిటీ ఇచ్చింది. జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు సంక్రాంతి పండుగ సెలవులు ఇస్తున్నట్లు ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ క్యాలెండర్ ప్రకారమే సెలవులు ఇచ్చారు. ఇక ఇటీవల వర్షాల కారణంగా స్కూళ్లకు సెలవులు ఇచ్చారు. దీంతో సంక్రాంతి సెలవులు తగ్గించారని ప్రచారం జరిగినా అందులో నిజం లేదని ప్రభుత్వం తెలిపింది. ఇక జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ఇస్తున్నట్లు ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ కృష్ణారెడ్డి ఇటీవల తెలిపారు. అంటే పది రోజుల పాటు స్కూళ్లకు సంక్రాంతి సెలవులు. జనవరి పదమూడో తారీఖున భోగి, పద్నాలుగో తారీఖున మకర సంక్రాంతి, పదిహేనో తారీఖున కనుమ పండుగలు జరుపుకోనున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం కూడా సంక్రాంతి సెలవులపై క్లారిటీ ఇచ్చింది. జనవరి పదకొండు నుంచి పదిహేడు వరకు సంక్రాంతి సెలవులుగా ప్రకటించింది. అకాడమిక్ క్యాలెండర్లో జనవరి పదమూడున భోగి, పద్నాలుగున సంక్రాంతికి పబ్లిక్ హాలిడేస్ ఇచ్చేసింది. జనవరి పదిహేను కనుమ రోజున ఆప్షన్ హాలిడేగా పేర్కొంది. తాజాగా విద్యాశాఖ సెలవులపై స్పష్టత ఇచ్చింది. ఇక భోగి ముందు రోజు అంటే జనవరి పదకొండో తారీఖున రెండో శనివారం ఉంది. ఆ తర్వాత ఆదివారం అంటే జనవరి పదకొండు నుంచి సంక్రాంతి సెలవులు ప్రారంభమవుతాయి. జనవరి పదిహేడు శుక్రవారంతో సెలవులు ముగుస్తాయి.